అక్షయ అవని ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ముందు నేను మీకు ముద్దు పెడతాను, తరువాత మీరు నన్ను పట్టుకొని ముద్దు పెట్టాలి అని అక్షయ అవనితో చెప్తుంది. రెడీ అని అవని చెప్తుంది. ఇక అక్షయ చాలా సంతోషంగా అవనికి ముద్దు పెడుతుంది. Thanks for your gift అని అవని అక్షయ్తో చెప్తుంది. ఇప్పుడు మీరు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేయాలి అని అక్షయ్ చెప్పడంతో రెడీ అని అవని చెప్తుంది. అయితే క్లోజ్ your eyes అని అక్షయ్ చెప్పడంతో అవని కళ్ళు మూసుకుంటుంది. ఇంకా అవని అక్షయ్కు ముద్దు పెట్టడం కోసం ముందుకు వస్తుంది. అక్షయ కనిపించకపోవడంతో అక్షయ ఎక్కడా అని అవని అడుగుతూ ఉంటే రండి రండి అని చెప్పి అక్షయ అవనిని శ్రీకర్ ఉన్న దగ్గరకు తీసుకెళ్తూ ఉంటుంది. అక్షయ ఏంటి అని చెప్పి శ్రీకర్ అక్షయను అడుగుతూ ఉంటే మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి అక్షయ శ్రీకర్కి సైగ చేస్తుంది. అక్షయ ఇంకెంత దూరం అని అవని అడుగుతూ ఉంటే దగ్గరకు వచ్చేశారు, ఇక ముద్దు పెట్టేయండి అని అక్షయ్ చెప్పడంతో ఇక అవని అక్షయకు ముద్దు పెట్టబోతూ ఉంటే అక్షయ మెల్లగా పక్కకి తప్పుకుంటుంది. ఇక వెంటనే అవని శ్రీకర్కి ముద్దు పెట్టేస్తుంది. కళ్ళు ఓపెన్ చేసి చూసేసరికి ఎదురుగా శ్రీకర్ ఉంటాడు. శ్రీకర్ని చూసి అవని షాక్ అవుతుంది. ఇక అవని ముద్దు పెట్టడంతో శ్రీకర్ కూడా షాక్లో ఉంటాడు. ఇక అక్షయ తప్పించుకుంటుంది. ఇదంతా చూసి అక్షయ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.